అందరికీ నమస్కారం అండి. నా పేరు శశి. ఈరోజు వీడియోలో నేను ChatGPT అనేది చాలామంది యూజ్ చేస్తుంటారు. అది ఏ విధంగా యూజ్ చేయాలో, మన ఉపాధ్యాయులకి, టీచర్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను ఈ చిన్న వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను. మనకి ఏ విధంగా యూజ్ అవుతుందో వీడియోని క్లియర్గా మొత్తం చూసి క్లియర్గా తెలుసుకోండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి ChatGPT అని సెర్చ్ చేయండి. ఇక్కడ మీకు ఇంట్రొడ్యూసింగ్ ChatGPT అని ఉంది కదండి, అది టచ్ చేసేయండి. ఇక్కడ ట్రై ChatGPT అని కనబడుతుంది కదండి, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఈ విధంగా వస్తుంది. మనకు ChatGPT ఈ విధంగా గూగుల్లో ఉంటుంది, అదేవిధంగా మనకు యాప్ రూపంలో కూడా ఉంటుంది. ఇక్కడ సైన్ అప్ ఫర్ ఫ్రీ అనుకోవచ్చు. మనం మన ఈమెయిల్ ఐడి ద్వారా కూడా మనం లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ మన ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేసి కంటిన్యూ అని చెప్పండి, అప్పుడు కంటిన్యూ అయిపోతుంది. ఒక్కోసారి మనకి మెయిల్లో లాగిన్ కాకపోయినా డైరెక్ట్గా కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆస్క్ ఎనీథింగ్ అని ఇక్కడ అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఫస్ట్ సపోజ్ నేను టీచర్ అయి ఉంటే కనుక ఇప్పుడు టీచర్కి ఏ విధంగా చూస్తుందో చూద్దాం. ఇప్పుడు సపోజ్ నేను క్వశ్చన్స్, మల్టిపుల్ క్వశ్చన్స్ ఒక 10 తయారు చేయాలి ఏదైనా ఒక టాపిక్ పైన. సపోజ్ ఈవీఎస్ సబ్జెక్ట్, ఈవీఎస్ నుండి ఒక లెసన్ నేమ్ ఇద్దాం. ఇప్పుడు సపోజ్ ఒక బాడీ పార్ట్స్ ఉందనుకోండి, మన స్టాండర్డ్ కూడా ఇక్కడ ఇవ్వచ్చు, 5th class అని చేసి 10 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అని ఇక్కడ సెండ్ చేస్తే వెంటనే మనకి 10 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 5th క్లాస్లో బాడీ పార్ట్స్ పైన అనేది మనకి స్టాండర్డ్ చేస్తే మనకి ఈ 10 క్వశ్చన్స్ మనకి రెడీ చేసి ఆటోమేటిక్గా అదే మనకి ఇచ్చేస్తుంది. ఈ 10 క్వశ్చన్స్ మనము పీడిఎఫ్గా మార్చమని చెప్తే ఆ పీడిఎఫ్ కూడా మార్చి మనకి ఇస్తుంది. దాన్ని మనం ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కూడా క్వశ్చన్స్ రెడీ చేసి ఇచ్చేసింది 10 క్వశ్చన్స్. నెక్స్ట్ సపోజ్ ఇప్పుడు మ్యాథ్స్ అనుకోండి. సపోజ్ మనకి మ్యాథ్స్ మనం ఫార్మేటివ్ ఎగ్జామ్స్ పెడుతూ ఉంటాం. అందులో మనకి వర్డ్ ప్రాబ్లమ్స్ కావాలనుకుంటే 5th maths addition word problems అని చెప్పి మనం సెర్చ్ చేసినట్టయితే మనకి వర్డ్ ప్రాబ్లమ్స్ కూడా ఈ విధంగా వచ్చేస్తాయి. ఇలా మళ్ళీ మనకి అక్కడ అడుగుతుంది కూడా, మీకు సబ్స్ట్రాక్షన్లో మల్టిప్లికేషన్లో మిక్స్డ్ వర్డ్ ప్రాబ్లమ్స్ కావాలని కూడా అడుగుతుంది. అప్పుడు మనం ఎస్ అని చెప్తే దానికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మనకి అది తయారు చేసి మనకి పంపుతుంది. ఈ విధంగా మనకి అన్నీ కూడా పంపుతుంది. ఎన్ని క్వశ్చన్స్ కావాలంటే అన్ని క్వశ్చన్స్ అది రెడీ చేసి మనకు పంపుతుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టూడెంట్ అయితే ఏ విధంగా వస్తుంది. సపోజ్ ఒక స్టూడెంట్కి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉందనుకోండి, ఫారెస్ట్ అనే టాపిక్ పైన ప్రాజెక్ట్ వర్క్ ఉందనుకోండి, అక్కడ మనం దాన్ని పంపించినట్టయితే ఫారెస్ట్ ప్రాజెక్ట్ వర్క్ పైన ఈ విధంగా మొత్తం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవన్నీ కూడా మనకి ఇచ్చేస్తుంది. Types of forest, importance of forest, animal found, ఈ విధంగా టోటల్ ఆ ప్రాజెక్ట్ వర్క్ సంబంధించిన ఆన్సర్స్ అన్నీ కూడా మనకి ఇచ్చేస్తుంది. మనం దీన్ని పీడిఎఫ్ చేసి ఇమ్మంటే కూడా మనకు పీడిఎఫ్ చేసిస్తుంది. Can you మనకి పీడిఎఫ్ చేయమన్నప్పుడు, పిక్స్ మన కార్టూన్స్లా తయారు చేయమన్నప్పుడు అప్పుడు కొంత టైం తీసుకుంటుంది. కొంత టైం తీసుకున్న తర్వాత మనకి అది చేసిస్తుంది. నాకు అది పీడిఎఫ్ చేసి ఇచ్చింది, దాన్ని నేను డౌన్లోడ్ చేసుకున్నాను. అదేవిధంగా సపోజ్ ఇప్పుడు ఒక స్టూడెంట్ లెటర్ రాయాలనుకుంటున్నాను ప్రిన్సిపల్కి, write a letter to the principal ZPHS Kukatpally 5 days sick leave. ఈ విధంగా ఇచ్చేసి ఇక్కడ మనము క్లియర్గా మెన్షన్ చేయాలి, my name Shashi అని చెప్పి ఇచ్చేస్తే మనకు అది లెటర్ తయారు చేసిస్తుంది. ఇలా క్లియర్గా మనకి లెటర్ మొత్తం రెడీ చేసిస్తుంది. ఈ విధంగా స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి చూడండి. నెక్స్ట్ మీకు చూపిస్తాను.
ఇక్కడ చూసినట్టయితే మీకు పైన కనబడుతున్నాయి create image, analyze data, analyze images, code ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి క్రియేట్ ఇమేజ్లో మనకి చాలా పిక్స్ కార్టూన్లో చేసుకున్న జిబ్లీ పిక్స్ అని చెప్పి అట్లా పిక్స్ తయారు చేసుకోవచ్చు. మనం మన ఫోటో అక్కడ షేర్ చేసి నెక్స్ట్ మన గ్యాలరీని షేర్ చేసి కార్టూన్స్ పిక్స్ చేయమని చేస్తుంది. ఇంకా మనకి ఏమైనా మ్యాటర్ ఇచ్చేసి మనకి ఏమైనా యూట్యూబ్ థంబ్నైల్స్ కానివ్వండి, లేదా యూట్యూబ్ సంబంధించినవి కానివ్వండి, లేదా ఏదైనా పిక్స్ తయారు చేయండి అని చెప్తే ఆ పిక్స్ తయారు చేస్తుంది. మన టోటల్ ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ ఇచ్చేస్తే మన కోసం అది పిక్చర్స్ తయారు చేసి ఇస్తుంది. అదేవిధంగా మనకి ఇంకా ఇక్కడ అనలైజ్ డేటా, మనం ఏదైనా డేటాకి సంబంధించి ఇక్కడ క్రియేట్ ఏ బార్ చార్ట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇట్లాంటి స్టేట్మెంట్స్ అన్నీ కూడా మనకు తయారు చేసిస్తుంది. ఇంకా ఇమేజెస్ అనలైజ్ చేసి మనకి ఇస్తుంది, టెక్స్ట్ ట్రాన్స్లేట్ చేస్తుంది. ఈ విధంగా చాలా ఆప్షన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ చాలా కనబడుతుంటాయి. మేక్ ఏ ప్లాన్, మనం ఏం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం అది అక్కడ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా మనకు ఆ టోటల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అది మనకి ఇచ్చేస్తుంది. ఈ విధంగా మనకి ChatGPT ద్వారా చాలా యూజెస్ అనేది ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనము స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానివ్వండి ఇంకెవరైనా కూడా అందరు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మనం ఫ్రీగా ఉన్నాం, ఫ్రీ టైంలో స్టోరీ చదువుకోవాలనిపించింది, అప్పుడు మనం ఇక్కడ స్టోరీ కూడా మనం అడగచ్చు. సపోజ్ ఎనిమల్ స్టోరీ కావాలంటే animal story moral in Telugu అంటే మనకు తెలుగులో కూడా వస్తుంది. ఇట్లా ఈ విధంగా మనకి స్టోరీస్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి టాపిక్ పైన స్టోరీస్ కావాలన్నా ఎటువంటి కావాలన్నా అన్ని రకాలుగా ఇచ్చేస్తుంది stories, Telugu, Hindi, any language. ఈ విధంగా మనకి ChatGPT అనేది చాలా యూజ్ అవుతుంది. దీని అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఈ ChatGPT అనేది ప్లే స్టోర్లో యాప్ ఇన్స్టాల్ చేసుకుని కూడా మన మెయిల్ ఐడి ఇచ్చేసి అందులో కూడా యూజ్ చేసుకోవచ్చు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. అందరికీ కూడా యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. Thank you.